తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
నేడు కూటమి ప్రభుత్వం వచ్చిఏడాది పూర్తి అయ్యిందని, ఇప్పటి వరకు టిడిపి ఇచ్చిన హామీలు అమలు చేయలేదని మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కావలిలో వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు వెన్నుపోటు పొడిచారని, ఒక్క సంక్షేమ పథకం అమలు చేయకుండా ఉన్న వాటిని తొలగించి ప్రజలను కష్టాలపాలు చేశారని అన్నారు. అత్యధిక స్థాయిలో పాల్గొన్న వైసీపీ అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో ర్యాలీగా వెళ్లి ఆర్డీఓకి మెమొరాండం అందజేశారు.
Rasool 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 phone phone down లో రసూల్, ఫోన్ డౌన్ లో, ఫోన్ డౌన్ లో. పక్క జరుగు అయితే రవణ.
ఈ విధంగా అనేక హామీలు ఇచ్చేసి ఈరోజు సార్, ఈరోజు సార్ ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వెన్నుపోటు దినోత్సవంగా ఈరోజు ప్రకటించాం సార్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు ఎలక్షన్స్ ముందు సూపర్ సిక్స్ అని అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చదువుకుంటున్న ప్రతి ఒక్క పిల్లవాడికంటే ఒక అమ్మకి ఒక ఇద్దరన్నా ముగ్గురన్నా నలుగురన్నా కూడా పదిహేను వేలు ఇస్తామని ఒకటి, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఒకటి, రైతుకు ఈ ప్రతి నెల ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తామని ఒకటి, అదేవిధంగా ఉచిత బస్సు అని చెప్పి, అదేవిధంగా అక్క దగ్గర. అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు మా నాయకుడు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రమంతటా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎలక్షన్స్కి ముందు హామీ ఇచ్చాడో, ఏ విధంగా సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజలను మోసం చేశాడో, దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందాక చెప్పినట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటు విద్యార్థులను మోసం చేశాడు, ఇటు అక్క చెల్లెమ్మలను మోసం చేశాడు, ఒక పక్క రైతాంగాన్ని మోసం చేశాడు. అదేవిధంగా ఎవరైతే రేషన్ షాపుకి పోయి ఈరోజు అవసరపడుతున్నారో ఇళ్ళకి వస్తున్న రేషన్ బండును కూడా ఆపేసి వారిని రోడ్డు పాలు చేసి ఈరోజు ఏ విధంగా రేషన్ షాపు నుంచి రేషను నెత్తి మీద పెట్టుకుని కిలోమీటర్లు నడిపిస్తున్నాడు. ఇవన్నీ కూడా అవే కాకుండా ఫ్రీ బస్ అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు, ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు, టీచర్స్ని ఏ విధంగా మోసం చేశాడు, ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యక్షంగా మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అబద్ధం చెప్పేది వెన్నతో పెట్టిన విద్య, అతనికి సిగ్గు శరము ఏమీ ఉండవు. ఎందుకంటే అంత నిర్భయంగా ఒక వాగ్దానం ఇచ్చి కూడా నేను ఇవ్వలేదని డైరెక్ట్గా మాట్లాడే నైజాం చంద్రబాబు నాయుడిది. కాబట్టి ఈరోజు ప్రజలు రెండోసారి కూడా మోసపోయారు. ఇప్పుడిప్పుడే ప్రజలంతా కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఈరోజు నిరసనలు ఏ విధంగా వ్యక్తమవుతున్నాయో ఈరోజు రోడ్డు మీదకు వచ్చిన నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, ప్రజలైతేనేమి వారిని చూస్తేనే ఈరోజు అర్థమవుతా ఉంది. ఈ సంవత్సరంలో వారు సాధించింది శూన్యం, చేసింది గోరంతైతే చెప్పేది కొండంత అన్న సామెతలో ఈరోజు వారు ఎక్కడ ఫెయిల్యూర్ అవుతామా, ఎక్కడ మన మీద ప్రతిపక్షాలు దుమ్మెత్తి పోస్తాయా అని చెప్పి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ఏ విధంగా చేస్తున్నారంటే మనం చూస్తూ ఉన్నాం. ఉన్న అధికారులు కూడా పంపించాల్సిందిగా తెలియజేయడమైంది. కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచించండి. గతంలో గత ప్రభుత్వం ఏ విధంగా చెప్పిన వాగ్దానాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వారు ఏ విధంగా నెరవేర్చారో, అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేశాడో అర్థం చేసుకోవాలి. ఈ అబద్ధాలు చెప్పే దాంట్లో అగ్రస్థానంలో ఈ తెలుగుదేశం నాయకులు చాలా చక్కగా చెబుతూ ఉంటారు. వాటిని నమ్మి మీరు రెండోసారి కూడా మోసపోయారు. ఇంకా మీదట మోసపోవద్దని చెప్పేదానికే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెన్నుపోటు దినాన్ని ఆర్డీఓ గారు కూడా స్పందించారు. తప్పకుండా పై అధికారికి తెలియజేస్తామన్నారు. కాబట్టి తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా ప్రజలు గ్రహించి తప్పకుండా మేము చేసే కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు మా కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం. Thank you, thank you much. జై జగన్, జై జగన్, జై జగన్. సినిమా బాగుందా అంటే ఎవరు పాపం బాగానట్టుంది మీకు, అందుకే ఎవరు చెప్పగా. ఆ సినిమాకి సంబంధించి రేపు ఉదయం పదకొండు గంటలకి మా ఇంటికాడ ఇంకో సినిమా పెడుతున్నాం. ఆ సినిమాలో చూపిస్తాం మేము కూడా. ఆ సినిమాలో మేము చెప్తాం, మేమంతా అంత చంద్రబాబు నాయుడు కాక హైటెక్ సీఎం కాదు, ఇక్కడ హైటెక్ ఎమ్మెల్యే కాదు. మేము ప్రజల కోసం, పేద ప్రజల కోసం పనిచేసే ఎమ్మెల్యే ఇంతకు ముందు. కాకపోతే ఇప్పుడు మాజీ గాయం అయినా కూడా మాకు బాధ లేదు, సంతోషమే. మా ప్రజల కోసం ఏం చేశాము ప్రతి ఒక్కరు మేము చేస్తాం. ఎందుకంటే ఏదైనా ఒక సంవత్సరం ఏంటంటే మేమేమి చేసామని చెప్పాలా, ఏ విధంగా బోధ జరగాల, ప్రతిపక్షాల మీద ఏ విధంగా జరగాల, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి మీద ఏ విధంగా జరగాల, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ఏ విధంగా జరగాల, ఇవి కాదు. నేను ఏమి చేశాను, నేను ఈరోజు ప్రజలు నాకు ముప్పై వేలు మెజార్టీ ఇచ్చారు, నేను ఏమి చేశాను, ప్రజలకు ఏం చేశాను అనేది చెప్పిన వాడే ఎమ్మెల్యే అవుతాడు. అందుకే ఈరోజు చూస్తున్నారు జనాలు స్పందన ఎట్టుందో. కాబట్టి ఆ సినిమా క్రాఫ్ రేపు జరగబోయే సినిమా చాలా బాగుంటుంది, అందరూ రండి.
Pandu readymade and furniture work shop. మా వద్ద మీ ఇంటికి కావలసిన అన్ని రకముల ఫర్నిచర్ మరియు రెడీమేడ్ డోర్లు, మూలకట్టు ద్వార బంద్రాలు, మూలకట్టు కిటికీలు హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును. మీరు కోరుకున్న డిజైన్లు మీకు నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వబడును. మా అడ్రస్ Pandu readymade and furniture work shop, పూల బజార్, విమానం మిద్దె వెనుక, కావలి. ప్రొప్రైటర్ పండు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు nine three nine zero seven two nine four seven nine, nine five zero five double four seven double zero three.